చె, చె, చె. కుప్పలు కుప్పలు చేపలు. ఇన్ని చేపలు అని ఆడాడ చూడలేదురా బాబాయ్. ఇదిగోండి, ఇక్కడ నుంచి పంటలు నీళ్ళు పారుతున్నాయి. ఈ దెబ్బకి నీళ్ళు చేపలు మొత్తం వచ్చి ఇక్కడ ఆగుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఏమైనా నీళ్ళు వస్తాయన్నమాట. చూడండి, జిలేబులు, తెల్ల చేపలు మొత్తం. అబ్బా, బాబాయ్. అయ్యయ్య అమ్మ అంట. హాయ్ గాయ్స్, మొత్తం నది ఎండిపోవడం వల్ల ఇదిగో చూడండి, ఇలా గుంతలు గుంతలు ఏర్పడడం జరిగింది. చేపలు చూస్తే పుట్టలు పుట్టలు చచ్చిపోయినాయి చూడుర్రి. మొత్తం చేపలు చిన్నవి పెద్దవన్నీ, అంటే పెద్ద చేపలు ఎవరు విడిచిపెట్టరు కదా, మొత్తం పట్టుకుని ఉంటారు. చిన్న చేపలు చూడండి, పుట్లు పుట్లు ఎలా. ఇది చూడండి జిలేబీ, కనపడుతున్నాయి మీకు చేపలు ఆడేటివి. ఇలా గలీజ్గా చనిపోయినాయండి మొత్తం. ఎక్కడ పడితే అక్కడ చేపలు గలీజ్గా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏంద్రా నాయన, ఇంత గలీజ్ అయిపోయినాయి చేపలు. చూస్తున్నారు కదా, ఇలా అయిపోయింది పరిస్థితి. వాసన మాత్రం మామూలు లేదు, కంపు వాసన ఉంది. ఇంకా ఇంత చేపలు కూడా పడేసినారు ఎట్టిగా, గడ్డకి ఇగ్గిగ్గి పడేసినారు. చూడండి, చేపలు పట్టినాడు. రే దరిద్రుడా, ఇంత భయంకరంగా ఉన్నాయి నీళ్ళు, ఇందులో వచ్చి నువ్వు మళ్ళీ ఇగ్గడం అవసరమా? బా బా బా, మామూలేసి సూపర్ వేసు బాబా. అది చూడండి ఎంత భయంకరంగా ఎండిపోయిందో. వాళ్ళ కోసం ఎంత తిప్పలు పడుతున్నారా బాబు. పడండి, పడండి. దొరికినట్టే చేప. పట్టుకో, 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 పట్టుకో. పట్టుకుని రా మొత్తానికి. క్యాట్ ఫిష్ అంట. ఓ, క్యాట్ ఫిష్, జిలేబీ కాదు, వల్గ కాదు. క్యాట్ ఫిష్ పట్టుకురాపా. మొత్తానికి చుట్టేసుకుని రాపా చేపని. Cat fish. నాను వీడియో తీస్తుంటే మా అమ్మ తిడతా ఉంటది. పాము చేపలు ఏడ పడితే ఆడ పాము చేపలు ఉన్నాయి. కాలు పెడితే ఆడ ముళ్ళు పడతాయని భయం వేస్తుంది రా బాబాయ్. అమ్మో, వాసన, వాసన.
మేర సైడ్ మొత్తం. చూడు, కంటి గోరిన చేపలన్నీ పడేసినారు. ఇదిగోండి పాము చేపలు పడుతున్నాయి. జల్ల పట్టడానికి ట్రై చేస్తా, దొరుకుతలే తెలియదు. అమ్మో, చేస్తుందిరా బాబాయ్, చేతికి వేస్తాయండి. చూడండి పాము చేపలు. ఏం పాము చేపలా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చూడండి చేపలు ఎట్లా పడుతున్నాయి. చే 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 చే. తీసుకోవాలి ఇంకా. చూడండి గాయస్, పాప నీళ్ళు ఇలాగా ఇక్కడ నీళ్ళు పడుతున్నాయి కదా, చూడండి ఎలా పడినాయి చేపలు. చే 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 చే. కుప్పలు కుప్పలు చేపలు. ఎన్ని చేపలు అని ఆడాడు చూడలేదురా బాబాయ్. ఇదిగోండి ఇక్కడ నుంచి పంటలు నీళ్ళు పడుతున్నాయి. ఈ దెబ్బకి నీళ్ళు చేపలు మొత్తం వచ్చి ఈడ ఆగుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఏమైనా నీళ్ళు వస్తాయన్నట్టు. చూడండి జిలేబులు, తెల్ల చేపలు మొత్తం. బాబా బాబా బాబాయ్, అయ్యయ్య అమ్మ అంట. చూడండి గాయస్, ఇవన్నీ పాము చేపలు. అబ్బబ్బబ్బబ్బ. చేపల సైకాలజీ ఏమంటే, ఎక్కడైనా చేపలు నీళ్లు పారుతున్నాయి అనుకోండి, వాటికి ఎదురు వెళ్తాయి. ఇదిగోండి ఎదురు పోయి ఎదురు పోయి ఇంత పైకి వచ్చినాయి. వీటికి వచ్చేసినాయి. కింద చేపలు ఎగురుతున్నాయి చూస్తున్నారా? చూడండి ఇట్లా ఎగురుతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి ముందుకి. ఇక్కడ చూడండి ఎదురు ఎట్లా పోతున్నాయి చేపలు. ఇలా నీళ్ళు పారుతున్నాయి అనుకోండి, దానికి ఎదురు పోతాయి అనమాట. అంటే అక్కడ ముందుకు పోతే ఇంకేమన్నా నీళ్ళు ఉంటాయేమో దండిగా అన్నట్టు. మొత్తం ఎక్కుతూనే ఉన్నాయి పైకి. అయ్యా పులి పులిలాగా ఎగురుతుందా పట్ల పైకి. ప్రస్తుతానికి ఇక్కడ దాకా ఎక్కినాయి చేపలు. ఇలా ఉంది పరిస్థితి. నేను కూడా దిగాను, దిగి చేపలు పడదామని చేస్తున్నా. పడదాం, ఇన్ని చేపలు ఉన్న తర్వాత దిక్కుంటే ఎట్లా? గలీజ్ ఉన్నా పర్లేదు, ఈరోజు దిగి పట్టాల్సిందే. ఈడుందుడు చేప పడతాను కూడా. ఈ దొరికా. ఇది చేప అంటే. ఇంకా చేపలు పడదాం. అయ్యయ్యయ్యయ్యయ్య, పుట్లు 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 కనబడుతున్నాయి చేపలు. అట్లా అసలు ఎక్కడ పట్టాలా చేపలు, ఏడ పట్టాలో కూడా అర్థం కాదు. ఇట్లా ఉన్నాయి చేపలు. ఓకే గాయస్, మళ్ళీ చేపలు పట్టుకోవాలి. ఉంటాను ఇంక ఈ రోజుతో వీడియో చాలు. ఇది చూసి తరించండి.
ఇక అక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు ఆల్రెడీ గడ్డి మీద పట్టి కూర్చున్నారు. తర్వాత ఇక్కడ చూడండి ఎంతమంది పట్టుకుంటున్నారు. మొత్తం దిగే ఇంకా చేత్తో పట్టుకుంటున్నారు. మా మామ చూడుగా పాము చేప, పాము చేప చేత పట్టపు బాబా చేత పడుతున్నాడు. అబ్బాబా జల్ల ఇట్లుంది పరిస్థితి. ఓకే, మళ్ళీ ఉంటాను.